అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ భారతి కామెంట్స్. మల్కాపురం ప్రాంతానికి చెందిన మేఘన డెలివరీ నిమిత్తం అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. 1వ తేదీన మేఘన ఆడబిడ్డకి జన్మనిచ్చింది. 2 రోజుల క్రితం మేఘన తల్లి, భర్త ఆసుపత్రిలో గొడవపడ్డారు. మేఘన భర్తపై కూర్మపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. మేఘన భర్త కిరణ్ నిన్న హత్యకు గురి కావడంతో అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. కిరణ్ శరీరంపై కత్తిగాట్లు గుర్తించాం. ఆసుపత్రికి తీసుకువచ్చే సమయానికి కిరణ్ మృతి చెందాడు. పోస్ట్ మార్టం నిమిత్తం కిరణ్ మృతదేహాన్ని కేజీహెచ్కి తరలించాం. మేఘన, పాప ఆరోగ్యకరంగా ఉన్నారు. ఈరోజు సాయంత్రం డిశ్చార్జ్ చేస్తాం.
మార్నింగ్ అండి. పసుపులేటి ప్రమోద్ మేఘన్ అనే అమ్మాయి 23 ఇయర్స్. ఈమెనమాట దొడ్డి కిరణ్ అనే అబ్బాయిని లవ్ చేసింది. లవ్ చేసిన తర్వాత 21/12/2023లో వీళ్ళు అన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళు తర్వాత కన్సీవ్ అయింది. మొన్న 1వ తేదీన అనమాట డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత చూడడానికి 7వ తేదీన వాళ్ళ అత్త ఈ చూడడానికి వచ్చాడు. బిడ్డను చూడడానికి వచ్చేసరికి అత్తను అల్లుడు గొడవ పడ్డారు. దాన్ని మనసులో పెట్టుకొని ఆవిడనమాట ఒక పథకం ప్రకారం ఆయన తనతో క్లోజ్గా ఉన్న ఒక వ్యక్తిని కొరలి అనే ఆయన్ని ఏర్పాటు చేసి శనివాడ జంక్షన్లో చెస్ట్ మీద కత్తితో పొడిచి చంపాడు. వీళ్ళిద్దరూ ఈ ఎవరైతే మదర్ ఉందో మదర్కును డిసీజ్డ్ మదర్కును ఆడికి కొరలేకి ఇద్దరికును ఎఫ్ఐఆర్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆవిడ తాలూకా రిక్వెస్ట్ మేరకు వచ్చి వీడిని మర్డర్ చేయడం జరిగింది. దీని మీద కేసు దువ్వాడ పోలీసులో దర్యాప్తు చేస్తున్నాం. ప్రమోద్ మేఘన పసుపులేటి అనే అమ్మాయి 23 ఇయర్స్. ఈ దొడ్డి కిరణ్ అనే అబ్బాయితో లవ్లో ఉంది. లవ్లో ఉంటే డిసెంబరు 21వ తేదీన వీళ్ళు గన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్. మొన్న 1వ తేదీన అగనంపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది. అయితే చూడడానికి 7వ తేదీన వస్తే ఇది అత్త అనమాట, అల్లుడు ఇద్దరు గొడవ పడ్డారు. దాన్ని మనసులో పెట్టుకొని వాళ్ళ అత్తకి ఎఫ్ఐఆర్ అయితే ఎవరైతే ఉన్నారో కొరలేని ఆయన్ని రిక్వెస్ట్ చేసింది అండి చంపమని. దానిలో భాగంగా కత్తి తీసుకొని వచ్చి ముందు ప్రణాళిక వేసుకొని శనివాడ జంక్షన్ హైవే పక్కనే రాత్రి 10 గంటల 15 నిమిషాలకి కత్తితో చెస్ట్ మీద పొడిచి చంపాడు. అయితే వెంటనే మన పోలీస్ సిబ్బంది అంతా వెళ్ళి ఆ డెడ్ బాడీ కేజీ షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే వాడిని కూడా పట్టుకున్నాం. ఇంట్రాగేషన్ చేస్తే ఈవిడి రిక్వెస్ట్ మేరకే ఇలా చేసామని చెప్పడం జరిగింది.
దీని ప్రధాన కారణం ఇల్లీగల్
వాళ్ళ అత్తతో ఈ కొరలేకి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది. దాని మీద ఇది గొడవ జరిగింది.
sir. Thank you.